హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చాలా అద్భుతమైన వంట తయారు చేస్తున్నాను. అది కాలిఫ్లవర్ వంకాయ కొత్తిమీర కారం కూర. ఇది ఏ విధంగా ఉందో, దానికి ఏమేమి పదార్థాలు నేను వాడాను, ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కాలిఫ్లవర్, వంకాయ, కొత్తిమీర కారం కూర. ఓకేనా? ఈ కొత్తిమీర కారం ఎట్లా చేశానంటే, కొత్తిమీర శుభ్రంగా కడిగేసేసుకుని వాడేసుకుని ఆ మిక్సీలోని కారానికి తగినంత, మన టేస్ట్కి తగినంత కార పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు, కొత్తిమీర వేసి మిక్సీ పట్టేసాను అనమాట. మిక్సీ పట్టేసి ఉంచేసాను. కావాలనుకుంటే ఇందులో మీరు అల్లం కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేనైతే వేయలే. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం వెంటనే. ఇప్పుడు స్టవ్ వెలిగించి కూరకు సరిపడా బాండి పెట్టేసేసాను. తర్వాత నూనె కూడా కూరకు తగినంత వేసేసుకుని, నేనైతే మూడు స్పూన్లు నూనె వేసానండి. దీనికి కొంచెం ఆయిల్గా కనిపిస్తే చాలా బాగుంటుంది కూర. ఆల్రెడీ నేను ఇది వెలిగించి పెట్టాను కాబట్టి గిన్నె వేడెక్కిపోయింది. దాంట్లో ఒక స్పూను జీలకర్ర, పావు స్పూన్ అంత పసుపు, పావు స్పూన్ అంత ఇంగువ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకుందాం. తర్వాత శుభ్రంగా ఈ కాలిఫ్లవర్ కాలిఫ్లవర్ ఒక పువ్వు అండి. దీన్ని శుభ్రంగా తీసి చూసుకుని పురుగులు ఉన్నాయి ఏంటో అని శుభ్రం చేసుకుని తర్వాత వేడి నీళ్ళలో వేసి తీసి ఇదిగోండి వాడేసి పెట్టుకున్నాను. ఇది కాగిపోగానే, ఇది వేగిపోగానే మనం ఇవి వేసేద్దాం. ఓకే, వేగిపోయింది. ఇప్పుడు ఇవి వేసేద్దాం. దీంతో పాటే మనం ఈ వంకాయలు కూడా వేసేసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ ఇవి వేడి నీళ్ళల్లో వేసాం కదా, అది కొంచెం మగ్గిపోతుంది. వంకాయ కూడా చాలా తొందరగా మగ్గిపోతుంది. సో రెండు తొందరగానే అయిపోతాయి కాబట్టి వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా ఉప్పు వేసుకున్నానండి. తర్వాత ఇందులో కూడా వేసాం కదా, ఈ కొత్తిమీర కారంలో కూడా ఉప్పు వేసాము కొద్దిగా. దీంట్లో కూడా ఆ ఉప్పుని బ్యాలెన్స్ చేసుకుని మనకి సరిపడినంత ఉప్పు వేసుకోవడం. ఇప్పుడు బాగా కలిపేసేసుకుని కొత్తిమీర కారంతో ఏ కూర చేసినా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇది మీరందరూ ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పాలండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మగ్గనిద్దాం. చూద్దాం ఇప్పుడు ఎంతవరకు మగ్గిందో. ఓకే ఓకే ఆల్మోస్ట్ ఆల్ ఇది మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇది వేద్దాం. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకోవచ్చు. నేనేం చేస్తున్నానంటే ఈ జారే ఉంది కదా, ఈ జార్లో కొద్దిగా నీళ్ళు పోసి కలిపి నేను పోస్తాను. నేను నాలుగు కట్టల కొత్తిమీర వేసాను. కారానికి తగినంత పచ్చిమిరపకాయలు వేసాను. కొద్దిగా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూను అంత ఉప్పు వేసి మిక్సీ పట్టాను అనమాట కొత్తిమీర కారానికి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మూత పెట్టేసేసి ఇక పూర్తిగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని మగ్గనివ్వాలి.
హర్ష ఇలారా ఒకసారి కలుపుదాం. చూసారా ఎంత బాగుందో కలరు. కలరే కాదండి, స్మెల్ కూడా అదిరిపోతుంది. ఎట్లా ఉంది స్మెల్?
బాగుంది.
మంచిగా ఉంది.
Nice smell.
Nice. దీన్ని ఇలాగే మూత పెట్టక్కర్లేదు, ఇంకా పూర్తిగా నీరంతా ఇంకిపోయేంత వరకు మనం వేయించుకోవాలి, ఉడికించుకోవాలి బాగా. ఈ టైంలో కొంచెం ఈ ముక్కలు ముక్కలుగా ఉంది కదా, ఇది కొంచెం ఇట్లాగా ఈ విధంగా అనుకోవాలి. ఇది గ్రేవీ కూర టైప్లో ఉంటుంది కదా, ఇది కొత్తిమీరకి కారం పెట్టి కూర, అందుకని ఇది కొంచెం ఈ విధంగా అనుకుంటూ ఉంటే ఓకే. ఇంకా బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక అంటే తగినంత, మీకు ఎంత కావాలో అంత చింతపండు వేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఎందుకు వేసానంటే ఇది ఆల్రెడీ నేను ఉడికించి పెట్టుకున్నాను కదా ఈ చింతపండుని, అందుకనే నేను వేయట్లేదు, ముందు వేయలే అది. ఈ టైంలో కొంచెం టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుని సరిపోతే వేసుకోండి. ఇంకా అయిపోయింది. దీన్ని బౌల్లో తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా బా అరోమా ఎంత స్మెల్ వస్తుంది మంచిగా, సూపర్.
కొత్తిమీర కారం కూర. ఇది కాలిఫ్లవరు కొత్తిమీర కారం కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఏ విధంగా ఉందో ఒకసారి టేస్ట్ చూద్దాము. చాలా వేడిగా ఉందండి. వేడిగా తీసిన తర్వాత వేడిగా ఉండకుండా ఎలా ఉంటుందని అనుకుంటున్నారా? అయినా సరే వేడిగా ఉంది.
మూతి కాలిందా?
చాలా బాగుంది. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఈ కూర నేను అద్భుతం. విడివిడిగా చేశానేమో కానీ రెండు కలిపి ఎప్పుడూ చేయలే. చాలా బాగుందండి. ఇలా ఉంటే నేను మొత్తం తినేస్తాను కూరని. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.